పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు, రెండో భాగం. కథ సహచరి. సంకలనం వంశీ. సహచరి వైష్ణవి. అప్పుడే మాగన్నుగా నిద్ర రెప్పల మీదకి కమ్ముకొస్తోంది. దబ్బున పైనుంచేదో బరువుగా పడిన చప్పుడు. ఇల్లంతా యథేచ్ఛగా తిరుగుతున్న జీవరాశులన్నీ కకావికలై పరుగులెత్తుతున్న సందడి. ఎన్నో ఏళ్ల అనుభవాన్ని బట్టి ఏం జరిగుంటుందో అర్థమైంది. వెదురుగడల మంచం మీద చప్పుడు కాకుండా పక్కకి ఒత్తిగెళ్లి చూపుల్ని కూడదీసుకుని చూశాను. నూనె దీపం మసక వెలుతుర్లో నేలపైన చుట్ట చుట్టుకుని పడగ పైకెత్తి నిలిచిన మిన్నాగు ఎలుకల్ని వేటాడుతోంది. రాత్రైతే చాలు లోపలికొచ్చి సేదతీరే కప్పలన్నీ గోడల మీద గెంతుతూ పైపైకి పోతున్నాయి. నా మంచానికి ఎదురుగా ఉన్న వంటగట్టు మీద ఎలుకల కోసం నేను చేసిపెట్టిన రొట్టెల్ని దౌర్జన్యంగా తింటున్న పందికొక్కొకటి నిర్ఘాంతపోయి కదలిక మరిచి కొయ్యబారిపోయింది. ఆ పక్క పుస్తకాల ర్యాక్లో ఉడత పిల్లలకి అడ్డంగా తోకను మూసి శిలాప్రతిమలా అయిపోయింది. పాము బుస గదినిండా ప్రతిధ్వనిస్తోంది. కాసేపటికి దేన్నో నోట చిక్కించుకున్నట్టుంది. బుస ఆగింది. దానికి ఆహారంగా చిక్కిన ప్రాణి హృదయ విదారకంగా విలవిల్లాడింది. ఇంకాసేపట్లో గది మొత్తం శబ్దరహితమైపోయింది. 30 ఏళ్లుగా ఇదంతా అలవాటైన తతంగమే. ఇప్పుడంటే పాపికొండల సందర్శన కోసం వచ్చే టూరిస్ట్ లాంచీల రొదకు భయపడి రావడం మానేశాయి. కాని పగటిపూట కూడా కుందేళ్లు లేళ్లు ఇంట్లోకొచ్చి విశ్రాంతి తీసుకునేవి. అడవి పందులు చిరుతపురులు వాకిట్లో పచార్లు చేసేవి. గది, ఇల్లు, నివాసం, హోం అంటూ నేను ఎన్ని రకాల పిలుచుకున్నా అది పూర్తిగా వెదురుగడలతో నిర్మించిన ఆవాసం. ముఖర్జీ దీన్ని కుటీరం అనేవాడు. దీని కానుకొని నదివైపు దిగువన ఉన్న 10-12 గుడిసెల గిరిజనగూడెం గాఢ నిద్రలో ఉన్నట్టుంది.
Sample complete. Ready to continue?